మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో దేవుని పిల్లలైనటువంటి మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. మరో దినమున ప్రభు యొక్క పరిశుద్ధ పాదాల చెంతకు చేరువచ్చుటకు ప్రభు మనకిచ్చినటువంటి కనికరముకై దేవునికి మహిమ కలుగునుగాక. దైవవాక్య ధ్యానము నిమిత్తము దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి మనం కొన్ని మాటలను మనం ఈ ఉదయకాలంలో ధ్యానం చేద్దామండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయము మొదటి వాక్యము నుంచి రెండో వాక్యం వరకు మనం ధ్యానం చేద్దామండి. The book of First Corinthians third chapter and one two words. సహోదరులారా, ఆత్మ సంబంధులైన మనుషులతో మాట్లాడినట్లు నేను మీతో మాట్లాడలేకపోతిని. శరీర సంబంధులైన మనుషులే అనియు క్రీస్తునందు పసిబిడ్డలే అనియు మీతో మాట్లాడవలసి వచ్చెను. అప్పటిలో మీకు బలము చాలకపోయినందున పాలతోనే మిమ్మను పెంచితిని కానీ అన్నంతో మిమ్మను పెంచలేదు. మీరింకను శరీర సంబంధులై ఉండుట వలన ఇప్పుడును మీరు బలహీనులై ఉన్నారు కారా? ప్రేమైనటువంటి దేవుని పిల్లరా, దైవజనుడైనటువంటి పౌలు గారు కొరింథీలో ఉన్నటువంటి సంఘాన్ని ఉద్దేశించి అంటున్నాడు. సంఘములో ఉన్నటువంటి దేవుని ప్రజలు ఏ రీతిలో ఉండాలో, ఏ విధముగా ఉండాలో చాలా చక్కటి మాటలు చెబుతున్నాడు. ఆత్మ సంబంధులైన మనుషులతో మాట్లాడినట్లుగా నేను మీతో మాట్లాడలేకపోయాను. కారణం ఏమిటంటే శరీర సంబంధులైన మనుషులే అనియు క్రీస్తునందు పసిబిడ్డలే అనియు మీతో మాట్లాడవలసి వచ్చెను. కొన్ని ఆత్మ సంబంధమైన సంగతులు దేవుని ప్రజలైనటువంటి వారు అర్థం చేసుకోలేకపోతున్నారు. శరీర సంబంధమైనటువంటి మనస్సు కలిగినటువంటి వారై క్రీస్తునందు ఇంకా పసిపిల్లలే అని నేను ఆత్మ సంబంధుల్లాగా నేను మీతో మాట్లాడలేకపోయాను అంటున్నాడు. నిజమే, చాలామంది ఈనాడు సంఘాలలో కూడా అనేకులు ఇంకా సంఘములో ఎదగని అనుభవాలలో, పసిపిల్లలైనటువంటి తత్వముతో శరీర సంబంధమైనటువంటి మనసు కలిగినటువంటి వారై ఆత్మ సంబంధముగా బలపరచబడలేని స్థితిలో కొందరు ప్రేమైనటువంటి వారు ఇంకా క్రీస్తునందు పసిపిల్లల్లాగానే ఉన్నారు. నేనంటాను, మారు మనసు పొంది బాప్తిస్మం పొంది సంవత్సరాలు గడుస్తున్నా కొంతమంది ఆత్మ సంబంధమైనటువంటి మనస్సు రావట్లే, ఇంకా శరీర సంబంధమైనటువంటి మనస్సు కలిగిన వారై ఇంకా శరీర సంబంధమైనటువంటి ధోరణితో నడిపించబడుతూ ఉన్నాడు నడిపించబడుతున్నారు. అందుకే దైవజనుడు అంటున్నాడు, మీరు ఆత్మ సంబంధులైన మనుషుల వలె నేను నేను మీతో మాట్లాడలేకపోయాను. కారణం ఏంటంటే, మీ చేష్టలు చూస్తే, మీ క్రియలు చూస్తే, మీ నడిపింపు చూస్తే, మీ మాటలు చూస్తే, మీ జీవితం చూస్తే ఇంకా శరీర సంబంధమైన సంగతులు మీ జీవితంలో కొట్టొచ్చినట్లు నాకు కనపడుతుంది. అందుకే ఆత్మ సంబంధులైనటువంటి మనుషులతో మాట్లాడినట్లుగా నేను మాట్లాడలేకపోయాను అంటున్నాడు. అంటే క్రీస్తునందు పసిపిల్లలే, అంటే ఎదగని అనుభవం. చాలామంది సంవత్సరాలు గడుస్తున్నా ప్రభువుని ఎరిగిన వారై, మారు మనసు పొందిన వారై, బాప్తిస్మం పొందిన వారై సంవత్సరాలు గడుచుచూ ఉన్నా ఇంకా పసిపిల్లల వంటి స్వభావం, ఇంకా శరీర సంబంధమైనటువంటి స్వభావం. అందుకే అంటున్నాడు, మీకు పసిపిల్లల వంటి స్వభావం వారు కలిగిన వారు కనుక అప్పట్లో మీకు బలము చాలకపోయినందున పాలతోనే మిమ్మను పెంచితిని కానీ అన్నముతో మిమ్మల్ని పెంచలేదు. మీరింకా శరీర సంబంధులై ఉండుట వలన ఇప్పుడును మీరు బలహీనులై ఉన్నారు కారా. ఆత్మ సంబంధముగా బలపరచబడట్లా, బలహీనులై ఉన్నారు. వాక్యం సెలవిస్తుంది, ప్రియమైనటువంటి వారులరా, క్రీస్తునందు మనం బలవంతులము కావాలి అని, క్రీస్తునందు మనం బలవంతులము కావాలి అని.
క్రీస్తునందు మనము బలపరచబడితే ఎదిగిన అనుభవాలలోనికి నడిపించబడతాము. ఎదిగిన ప్రతివాడు బలవంతుడు గనుక, ఎదిగిన ప్రతివాడు ఆత్మ సంబంధమైనటువంటి మనస్సు కలిగి ఉంటాడు గనుక ప్రియమైనటువంటి వారిలో అటువంటి వ్యక్తి జీవితంలో ఆ ప్రభు యొక్క రాజ్యమునకు సిద్ధపడినటువంటి వారు. ఇంకా చాలామంది బలహీనులైపోయి ఇంకా పాలే తాగుతున్నారు, ఇంకా పాలే తాగుతున్నారు. అదే ఇదే దైవజనుడైనటువంటి పౌలు గారు హెబ్రీయులకు రాస్తున్నటువంటి తన పత్రికలో ప్రియమైనటువంటి వారులారా ఐదవ అధ్యాయము దయచేసి పన్నెండవ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే అక్కడ రాయబడిన ఇంకొక మాట ఏమిటంటే, కాలమును బట్టి చూచితే మీరు బోధకులుగా ఉండవలసిన వారై ఉండగా దేవోక్తులలోని మొదటి మూల పాఠములు ఒకడు మీకు మరలా బోధించవలసి వచ్చెను. మీరు పాలు త్రాగవలసిన వారే కానీ బలమైన ఆహారం తినగలవారు కారు. మరియు పాలు త్రాగు ప్రతివాడును శిశువే గనక నీతి వాక్య విషయంలో అనుభవము లేనివాడై ఉన్నాడు. పసిపిల్లలో పాలు తాగుతున్నారంటే ఇంకా అనుభవము లేదు, ఆత్మ సంబంధముగా ఎదిగిన అనుభవాలు లేవు, ఆత్మ సంబంధముగా బలపరచబడిన అనుభవాలు లేవు. ఎప్పుడు చూసినా కానీ పాలే. నువ్వు ఎప్పుడు నీవు దేవుని ఉపదేశం నీ ఎప్పుడు నీ జీవితంలో ఎప్పుడు ప్రియమైనటువంటి వారిలారా ఆస్వాదిస్తావు? నువ్వు క్రీస్తునందు బలపరచబడితే కదా దైవోపదేశం నీకు అందించబడుతుంది. అందుకే బలమైన వారికే బలమైన ఆహారం తగును, ఎదిగిన వారికే బలమైన ఆహారం తగును అంటుంది. పసిపిల్లలకి పాలేనంట. కారణం ఏమిటి అంటే ఎదగలేదు, క్రీస్తునందు ఎదగల. లోకంలో ఎదిగావు, శరీరముగా శరీరానుసారముగా ఎదిగావు, అన్ని విషయాలలో నువ్వు ఎదిగావు, కానీ క్రీస్తునందు ఎదగనటువంటి అనుభవాలలో నీవు ఉన్నావు. అందుకే దైవోపదేశం సెలవిస్తుంది, ఎదగని వారికంట పాలేనంట, ఎదిగిన వారికి బలమైన ఆహారం అంట. ప్రియమైనటువంటి వారలరా, ఎందుకు ఎదగలేదు అంటున్నాడు దైవజనుడైనటువంటి పౌలు గారు? ఎందుకు ఎదగలేదు అంటున్నాడు సూటిగా ప్రియమైనటువంటి వారలరా అంటే, ఆ మూడవ అధ్యాయములో ఇంకొక మంచి మాట రాసింది. ఎదగని వాళ్ళలో ఏముంటుందంటే, మీలో అసూయయు కలహమును ఉండగా మీరు శరీర సంబంధులై మనుష్య రీతిగా నడుచుకుని వారు కారా.
ఏంటంట? ఏముందంట? పసిపిల్లల్లో ఏముంటుంది? ఎదగని వారిలో ఏముంటుంది? శరీర సంబంధంలో ఏముంటుంది? ప్రియమైనటువంటి వారులారా, అంటే అక్కడ చాలా స్పష్టంగా రాసింది, శరీర సంబంధులలో అసూయ, కలహం. అసూయ, కలహం. అసూయ అంటే అసూయ అంటే ఏంటి? ఎవరైనా ఒక మంచి బట్టలు వేసుకుంటే వాళ్ళని చూచి అసూయ, ద్వేషం, నానాకరమైనటువంటి ఇబ్బందులు. నేనంటాను, నీ ఆత్మీయ జీవితంలో నువ్వు ఎదిగిన వ్యక్తివైతే నీ జీవితంలో ఎన్నడూ అసూయ ఉండనే ఉండదు. సహించే అనుభవంలోనికి వెళతావు. ఒక వ్యక్తి మనుష్య రూపంలో ఉన్నాడు, శరీర సంబంధి అని ఎప్పుడు తెలుస్తుందంటే అదిగో అసూయ. ఎప్పుడు ఒకళ్ళ బాగుండటం కొంతమందికి అసలు నచ్చదు. అందరికంటే నేనే బాగుండాలా, అందరికంటే నా పేరు చెప్పుకోవాలా, అందరికంటే నేను ధనవంతుడిగా ధనవంతురాలుగా ఉండాలా, అందరికంటే నేనే భక్తురాలుగా భక్తుడుగా ఉండాలా, అందరికంటే నేను ప్రార్థన పరుడుగా ఉండాలా, అందరికంటే ఆ సంఘంలో నా పేరే బాగా వినబడాలా అని చాలామంది వేరొకరిని సహించలేరు. ప్రియమైనటువంటి వారులారా, తానే ఉండాల, తానే ఉండాల, తానే ఉండాలి. దీన్ని ఏమంటారంటే అసూయ. ఈ అసూయ ఎవరికి ఉంటుందంటే ఆత్మ సంబంధమైనటువంటి వ్యక్తులకు ఈ అసూయ ఉండదు. ఎవరికి ఉంటుంది అసూయ? శరీర సంబంధమైనటువంటి వ్యక్తులకు అసూయ ఉంటుంది. ప్రియమైనటువంటి దేవుని పిల్లారా, నాకు తెలిసి ఓ సిస్టరు వాళ్ళ పక్కింటి వాళ్ళు ఫైవ్ స్టార్ రేటింగ్ ఫ్రిడ్జ్ తీసుకొని వస్తే ఆ పక్కనే ఉన్నటువంటి సిస్టరు ఎప్పుడో త్రీ స్టార్ రేటింగ్ ఫ్రిడ్జ్ తీసుకుంది. పక్కింటి వాళ్ళు ఫైవ్ స్టార్ రేటింగ్ ఫ్రిడ్జ్ తెచ్చారని, తనకంటే ఇంకా కొంచెం పెద్ద ఫ్రిడ్జ్ తెచ్చారని, ఇద్దరు మంచి ఫ్రెండ్సే, ఇద్దరు మంచి ఆత్మీయులే, ఇద్దరు కలిసి ప్రార్థన చేస్తారు, ఇద్దరు కలిసి చర్చికి వెళ్తారు, ఇద్దరు కలిసి దేవుని సన్నిధిలో ప్రేమ కలిగి ఉంటారు. కానీ తన ప్రక్కింటి ఆవిడ తనకంటే కొంచెం పెద్ద ఫ్రిడ్జు, ఫైవ్ స్టార్ ఫ్రిడ్జ్ తెచ్చిందని ఇదిగో వాళ్ళ భర్తకి రాగానే నాకు ఈ ఫ్రిడ్జ్ నచ్చలేదు, ఈ ఫ్రిడ్జ్ తీసేసేయి, ఈ ఫ్రిడ్జ్ రిటర్న్ ఇచ్చేసేయి. ఇప్పుడు ఎవరు, వాళ్ళ ఆయన అంటాడు, ఇప్పుడు ఎవరు తీసుకుంటారు ఈ ఫ్రిడ్జ్ రిటర్న్ ఇవ్వటానికి? మనం తెచ్చి కూడా ఐదారు నెలలు అయింది, ఇప్పుడు తీసుకోరు ఫ్రిడ్జ్. నాకు అవసరం అలా ఈ ఫ్రిడ్జ్, ఎవరికైనా అమ్మేసేయి. ఎవరికి ఎవరు తీసుకుంటారు అమ్మితే? అన్ని డబ్బులు రావు కదా, ఎంత చాలా తక్కువ డబ్బులు వస్తాయి, అయినా తీసేసేయి. నాకు ఏడు అడుగుల ఫ్రిడ్జ్ కావాలా, నాకు ఫైవ్ స్టార్ రేటింగ్ ఫ్రిడ్జ్ కావాలా. వాళ్ళ ఆయన జుట్టు పట్టుకున్నాడు, ఎందుకే బాగుంది కదా ఈ ఫ్రిడ్జ్, ఎందుకు అంటే ఇదంతా నాకు అవసరంలా, ఆ ఎదు ఆ పక్కింట్లో ఉన్నటువంటి ఫ్రిడ్జ్ నాకు కావాలి. ఎందుకు? తనకంటే ఎక్కువగా ఎవరు ఉండటానికి ఆ సిస్టర్ ఇష్టపడదు. నేనంటాను ప్రియమైనటువంటి దేవుని పిల్లరా, దీన్ని ఏమంటారంటే అసూయ. ఆత్మ సంబంధమైనటువంటి దేవుని బిడలలో ఈ అసూయ ఉండదు. అసూయ ఎవరిలో ఉంటుంది అంటే శరీర సంబంధమైనటువంటి వారిలో. నేనంటాను, నాకంటే బాగానే పాడుతుంది దేవునికి స్తోత్రం, నాకంటే బాగానే ప్రభునామానికి మహిమకరంగా జీవిస్తుంది దేవునికి స్తోత్రం అని చెప్పి మనము సంతోషించాల. నాకంటే ఉన్నత స్థితిలో ఉంటుంది, నాకంటే నాకంటే దీవించబడింది దేవునికి స్తోత్రం అనుకొని ఆత్మ సంబంధమైనటువంటి వారు సంతోషించాలి. కానీ శరీర సంబంధమైనటువంటి మనస్సు కలిగినటువంటి వారు ఎంత మాత్రము సంతోషించరు. ద్వేషం, అసూయ, అసూయ ప్రేమైనటువంటి వారు అసూయతో రగిలిపోతున్నటువంటి ఈమె ప్రేమైనటువంటి వారులరా తన ఇంట్లో తన భర్తని నిద్రపోనివ్వట్లా, నీళ్లు తాగనివ్వట్లా. తీరా దాన్ని ఎక్కడైనా అమ్ముదామంటే కొనేటప్పుడే ముప్పై వేలు కొన్నాడు. తీరా అమ్ము అమ్మి ఇంకొకటి తెద్దామంటే పన్నెండు వేలకి ఇస్తావా, పదివేలకి ఇస్తావా? పదివేలకు పన్నెండు వేలకు అడుగుతున్నారే అంటే ఎంతకైనా ఐదు వేలకైనా అమ్ము, నాకు మాత్రం అట్లాంటి ఫ్రిడ్జే కావాలి.
తన భర్తతో కలహం, ఇంట్లో నెమ్మది లేదు, క్షేమం లేదు, సమాధానము లేదు. నేనంటాను, ఇట్లాంటి వాళ్ళు శరీర సంబంధులు కాక ఆత్మ సంబంధులు ఎట్లాగవుతారండి? ఇటువంటి వాళ్ళు శరీర సంబంధులు కాక ఆత్మ సంబంధులు ఎట్లాగవుతారు? అసూయ, కలహం, తన జీవితంలో తానే ఉన్నత స్థితిలో ఉండాలి, తనకంటే ఎవరు ఉన్నత స్థితిలో ఉండకూడదు. ఎంత దౌర్భాగ్యం! అందుకే ఇటువంటి వాళ్ళు ఎవరంటే శరీర సంబంధులు, ప్రకృతి సంబంధులు, లోక సంబంధమైనటువంటి ఆశలు కలిగినటువంటి వారు. వీళ్ళెవరు? ఎదగని వాళ్ళు, ఆత్మ సంబంధముగా ఎదగని వాళ్ళు, పసి పిల్లలు. నీ ఆత్మీయ జీవితంలో నీవు ఎదిగి క్రీస్తునందు ఎదగాల. క్రీస్తునందు నువ్వు ఎదగగలిగితే నువ్వు సమస్తమును సహిస్తావు, ఓర్చుకుంటావు. అందుకే ప్రేమ అన్నిటినీ సహించును, అన్నిటినీ తాళును. ఎంత మంచి మాటలండి. ఓ ఆత్మ సంబంధమైనటువంటి వ్యక్తి అన్నిటినీ సహిస్తాడు, అన్నింటినీ తాళుకుంటాడు, అన్నిటినీ ఓర్చుకుంటాడు. శరీర సంబంధమైనటువంటి వ్యక్తి ఎంత మాత్రము ఓర్చుకొననేరడో. నువ్వు క్రీస్తునందు ఎదిగిన అనుభవం కావాలి అంటే నీ క్రియలు, శరీర క్రియలు నీలో లేకుండా ఉంటే నువ్వు ఎదిగిన వ్యక్తివే. శరీర క్రియలు నీలో ఉంటే ఎదగని వ్యక్తివే. ఎంతకాలం ఎంతకాలం నువ్వు దేవుని సన్నిధికి వెళ్ళి ప్రభువుని ఆరాధించినా వ్యర్థమే ప్రియమైనటువంటి వారలారా. ఎదగిన వాళ్ళు ఇంకొక మాట చెబుతున్నాడు దైవజనుడైనటువంటి పౌలు గారు, ఇంకొక విశేషమైనటువంటి మాట చెబుతున్నాడు. ఆ మాటను కూడా చదువుదామా? నాలుగో వాక్యం, ఒకడు నేను పౌలు వాడను, మరి ఒకడు నేను అపోల్లో వాడను అని చెప్పునప్పుడు మీరు ప్రకృతి సంబంధులైన మనుష్యులు కారా? అబ్బా, ఎవరు? కొందరు కొందరేమో మేము పౌలు వారము, మేము అపోల్లో వారమి, ఆ మేము ఫలానా మినిస్ట్రీస్, మేము ఫలానా సంస్థ, మేము ఫలానా ఫెలోషిప్, మేము ఫలానా ఆ మిషన్.
మా మేము ఫలానా డినామినేషన్, రకరకాలుగా రకరకాలుగా మేము ఫలానా భక్త సింగ్, మేము ఫలానా యేసన్న, మేము ఫలానా బ్రదరన్, మేము ఫలానా బ్యాప్టిస్టు, మేము ఫలానా పెంతెకోస్తు. ఇది ఏమన్నా పార్టీల గ్రూపుల వారిగా విడిపోవటానికి? ఎవరు మన కొరకు మరణం పొందారు? మనకు ఎవరు మన కొరకు రక్తం కార్చారు? యేసుక్రీస్తు వారు కదా. యేసుక్రీస్తు వారి సంఘముగా మనం కట్టబడ కట్టబడదుము గాక. యేసుక్రీస్తు వారి సంఘముగా మనం కట్టబడాలా. ప్రభు నామానికి మహిమకరముగా మనం జీవించాలా. చాలామంది దుఃఖకరమైన సన్నివేశాలు, సంభవాలు ఏమిటంటే, చాలా సందర్భాలలో మేము ఫలానా మినిస్ట్రీ, మేము ఫలానా మిషన్, మేము ఫలానా ఫెలోషిప్, ఇవన్నీ తీసి పక్కన పెట్టు. యేసు నందు నీవు, క్రీస్తు నందు నీవు సంపూర్ణుడుగా మార్చబడ్డావా? నువ్వు ప్రకృతి సంబంధి అయితే నేను ఫలానా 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 ఫలానికి సంబంధి ఫలానా వ్యక్తికి సంబంధించిన వాడిని. ఎవరు? నువ్వు క్రీస్తు వాడవు కాదా? నువ్వు యేసు యేసు క్రీస్తు వారికి సంబంధించినటువంటి వ్యక్తివి కాదా? ఏవి ఎవరికి సంబంధించిన వ్యక్తివి? మనుషులకు సంబంధించిన వ్యక్తివా, లేకుంటే దేవునికి సంబంధించిన వ్యక్తివా? ఎవరి మాటలు చెప్పేది? ప్రకృతి సంబంధి అయినటువంటి వాళ్ళంట వాక్యం సెలవిస్తుంది. ప్రకృతి సంబంధి అయినటువంటి వాళ్ళు మేము ఫలానా, మేము ఫలానా, మేము ఫలానా. ఆత్మ సంబంధి అయినటువంటి వాడైతే మేము యేసు క్రీస్తుకు సంబంధించిన వారమే, మేము క్రీస్తు శరీరము అని మేము క్రీస్తుకు సంబంధించిన వారిమి, మేము పరలోక రాజ్యానికి వెళ్ళవలసిన వారమని చెప్పుకోవాలా. ఈరోజు చాలామంది ప్రియమైనటువంటి దేవుని పిల్లారా, శాఖల వారిగా, డినామినేషన్ల వారిగా, మినిస్ట్రీస్ వారిగా, ఫెలోషిప్ల వారిగా, మిషన్స్ వారిగా విడిపోయి శరీర సంబంధులై ప్రకృతి సంబంధులై ఉంటున్నారు.
నేనంటాను, మనము ప్రకృతి సంబంధులము కాదు, శరీర సంబంధులము కాదు, కానీ మనము క్రీస్తు సంబంధులు, యేసు క్రీస్తు సంబంధులం. ప్రేమైనటువంటి వారులారా, ఆయన మన కొరకు చనిపోయాడు, ఆయన మన కొరకు ప్రాణం పెట్టాడు, ఆయన మన కొరకు రక్తం కార్చాడు. క్రీస్తు యేసు క్రీస్తు వారిని ఎరిగిన మనము ఆత్మ సంబంధముగా ఎదిగి ఇంకా పసిపిల్లల తత్వంతో కాకుండా క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయాలలో ఎదగాలి అని వాక్యం సెలవిస్తుంది. యేసు క్రీస్తు వారే వలె ఉండుటకు మనం అన్ని విషయాలలో ఎదగాల వాక్యం సెలవిస్తుంది. ప్రియమైనటువంటి వారులారా, ఇంకొక మాట నేను మీకు చూపించాలని నేను ఆశపడుతున్నా. కొలస్సీలకు రాసిన పత్రిక, దయచేసి మొదటి అధ్యాయం ఇరవై ఎనిమిదో వాక్యం. ప్రతి మనిషిని క్రీస్తునందు సంపూర్ణునిగా చేసి ఆయన ఎదుట నిలవబెట్టవలనని సమస్త విధములైన జ్ఞానముతో మేము ప్రతి మనుషునికి బుద్ధి చెప్పుచు ప్రతి మనుషునికి బోధించుచు ఆయనను ప్రకటించుచున్నాం. మనుషులను మేము ప్రకటించట్లేదు. ఈరోజు చాలామంది ఏం చెప్పుకుంటున్నారు? వాళ్ళ సమస్త నాయకుడిని చెప్పుకుంటున్నారు. మా సమస్త నాయకుడు ఫలానా, మా సమస్త నాయకుడు ఇట్లా, మా సమస్త నాయకుడు అట్లా, అట్లాగ చేశాడు, ఇట్లాగ చేశాడు. చాలామంది ఈరోజు సమస్త నాయకుల్ని ప్రైజ్ చేస్తున్నారు, గొప్ప చేస్తున్నారు, ఘనపరుస్తున్నారు. నేనంటాను, దేవుడు వాళ్ళను వాడుకున్నాడు అంతే, తన చేతిలోని సాధనంగా. దేవుడు వాళ్ళని తన చేతిలో సాధనంగా వాడుకున్నాడు. మనము క్రీస్తును ప్రకటించాలి కానీ మనుషులను ప్రకటించకూడదు. మనుషులను ప్రకటిస్తున్నావా? అట్లాగైతే నువ్వు ఇంకా ఆత్మ సంబంధముగా ఎదిగిన వ్యక్తివి కాదు, క్రీస్తునందు నువ్వు ఎదిగిన వ్యక్తివి కాదు అని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, ఎదగకపోతే నువ్వు ఎక్కడ యేసుక్రీస్తు వారి ఎదుట నిలవబడతావు? నీ సంఘం ఎక్కడ యేసుక్రీస్తు వారి ఎదుట నిలవబడుతుంది? నీవెక్కడ యేసుక్రీస్తు వారి ఎదుట నిలవబడతావు? నువ్వే ఎదగలా? నీవు ఆత్మ సంబంధముగా ఎదిగిన అనుభవాలు లేనే లేకుండా పోతున్నాయి. ఒకరోజు మనం క్రీస్తు ఎదుట ఎట్లాగ నిలవబడాలా? క్రీస్తును ప్రకటించకుండా, యేసు క్రీస్తు వారిని ప్రకటించకుండా మనుషులను ప్రకటించి మనుషుల కార్యాలను ప్రకటిస్తూ ఉంటే నువ్వు ఎప్పుడు ఆత్మ సంబంధిగా ఎదిగించబడతావు? ఇంకా పసిపిల్లల వలె, ఇంకా శరీర సంబంధుల వలె, ఇంకా ప్రకృతి సంబంధుల వలె ఒకవేళ నీవు ఉన్నావేమో. చాలా బాధాకరమైన సంభవం.
ప్రియమైనటువంటి వారలారా, ఆత్మ సంబంధమైనటువంటి మనుష్యుల వలె మనము ప్రభువునందు క్రీస్తునందు ఎదిగి ప్రభువు కొరకు జీవించి ఆయన సన్నిధిలో మనం స్థిరపరచబడి ఒకరోజు ప్రభు ఎదుట నిలుచుదుముగాక. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలయ్యా. మేమెక్కడ ఆత్మ సంబంధముగా ఎదగని వారి వలె కాకుండా పసిపిల్లల వలె ఉండక, మేమెక్కడ శరీర సంబంధుల వలె ఉండక ప్రభువా, మేమెక్కడ ప్రకృతి సంబంధులైనటువంటి మనుషుల వలె ఉండక స్వామి, మీ సన్నిధిలో క్రీస్తునందు ఎదిగిన వారిమై ఒకరోజు మీ ఎదుట నిలిచేటటువంటి మహాభాగ్యమును చేరి వచ్చిన మా అందరికి అనుగ్రహించండి. ఏది ఏమైనా లోక సంబంధమైన మనసును, శరీర సంబంధమైన మనసును, ప్రకృతి సంబంధమైన మనసును అయా అదిగో ప్రభువా, మనుషులను గొప్ప చేసి ఘనపరిచేటటువంటి స్వభావం విడిచిపెట్టి మిమ్మల్ని ఘనపరిచి మీ నామాన్ని గొప్ప చేసేటటువంటి కృప మాకు అనుగ్రహించి మీరే మమ్మలను క్రీస్తునందు సంపూర్ణులుగా చేసి మీ ఎదుట నిలుచుట కృప దయచేసి బలపరచమని, ఏ ఇదిగో ప్రభా, ఈ దినమందు కూడా మీ కాపుదలనిచ్చి అన్ని విషయాలను మీ బిడ్డలను ఆదరించండి. వాక్యాన్ని వింటున్న ప్రతి బిడ్డను మీరు దీవించండి. మా బిడ్డలందరూ మీ సన్ని మీ చేత దీవించబడాల, ఆత్మ సంబంధంగా ఎదిగించబడును గాక. ఈ దినమంతయు మా బిడ్డల యొక్క పనిబాట్లో, రాకపోకట్లో, వ్యాపారాల్లో, చేతి వృత్తుల్లో మరి పాడి పంటను ప్రభువా మీరు దీవించి నానాటికి మీరు విస్తరింపచేసి ఫలప్రదంగా మార్చండి అయ్యా. మీరు రెక్కల చాటును భద్రపరిచి మహిమ పొందమని యేసునామమున ప్రార్థించున్నాము తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మని యొక్క సహవాస సన్నిధి నిత్య సమాధానం ఆయన పరిశుద్ధ సన్నిధిలోనికి చేరి వచ్చిన మనందరినీ క్రీస్తునందు సంపూర్ణులుగా చేసి ఆయన ఎదుట నిలుచుటకు ప్రభువే కృప అనుగ్రహించునుగాక. ఆమెన్. Praise the Lord.